Namratha Shirodkar సితారకి సంబంధించిన విషయంపై నిజంగానే ఇప్పుడు చాలా ఫైర్ అయిపోయింది. సితార నిజంగానే ఒక స్టార్. మహేష్ బాబు కూతురుగానే కాకుండా మహేష్ బాబు పేరును నిలబెట్టడం కోసం ఇప్పటి నుంచే ఎంతగానో కష్టపడుతోంది. సో అంత డబ్బులు బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా ఏదైనా టాలెంట్ ఉంటే తప్ప మన ఇండస్ట్రీలో రాణించలేం. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులను చూసి పెరిగినటువంటి సితార ఇండస్ట్రీలోకి రావాలని ఎప్పటి నుంచో కలలు కంటోంది. మరి చిన్న వయసు నుంచే స్క్రీన్ స్పేస్ని సొంతం చేసుకుంటోంది. దానికి తగినట్టుగా అన్ని కళల్లోనూ ప్రావీణ్యం పొందింది. దానికి తగినట్టుగా ఎన్నో ప్రతిష్టాత్మకమైన బ్రాండ్స్కి ఎండార్స్ చేస్తోంది. అంతేకాకుండా ఆమె మంచిగా నటించడానికి కోర్స్ కూడా తీసుకుంటోంది. సో ఇప్పుడు ఎంతో చక్కగా నమ్రత కూడా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారు. వీళ్ళ ముద్దుల కుమార్తె మరి సితార కూడా తనకి సంబంధించినటువంటి మరి ఎన్నో డాన్స్ వీడియోస్ని, రీల్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ప్రస్తుతం సితార షేర్ చేసినటువంటి ఒక విషయంపై మరి ఆమెను ట్రోల్ చేయడంతో నమ్రత ఒక తల్లిగా విపరీతమైనటువంటి బాధను వ్యక్తం చేస్తోంది. సో సితార డాన్స్ వీడియోని పోస్ట్ చేస్తుంటే సెలబ్రిటీలు social media వల్ల ఎంత ఉపయోగం ఉందో చిక్కులు కూడా అన్నీ ఉంటాయన్న సంగతి తెలిసిందే. సితారాకు వచ్చిన సమస్య ఏంటంటే ఆమె ఇన్స్టాగ్రామ్ పేరుతో కొందరు ఫేక్ అకౌంట్స్ని క్రియేట్ చేస్తున్నారు. అంతటితో ఆగలేదు. సితార పేరుతో కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ మోసాలకి పాల్పడడం నమ్రత గమనించారు. ఫేక్ లింక్స్ పోస్ట్ చేసి లింక్ క్లిక్ చేస్తే బెనిఫిట్ పొందుతారంటూ సైబర్ మోసాలకు తెరదీస్తున్నారు. ఇది సితార అకౌంట్ అని నమ్మే కొందరు అమాయకులు ఆ లింక్ని క్లిక్ చేసి మోసపోతున్నారు. దీంతో నమ్రత రంగంలో దిగింది. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో తన టీంతో ఫిర్యాదు చేసింది. సితార పేరుతో ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న వాటిని ఎలాగైనా పట్టుకోవాలని పోలీసుల్ని కోరింది. అంతేకాదు ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. ఈ స్టేట్మెంట్లో సితార అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాని పోస్ట్ చేసి ఇదే అసలైనది, బ్లూటిక్ ఉండడం గమనించండి, మిగిలినవి ఏవీ సితార అకౌంట్స్ కాదు, మిగిలిన ఫేక్ అకౌంట్స్లోకి వెళ్ళి మోసపోవద్దు అంటూ సూచించింది. అయితే పోలీసులు ఇక వాళ్ళ టీం సితార పేరుతో చీటింగ్కి పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సితార సర్కారు వారి పాట చిత్రంలోని ఒక సాంగ్కి అఫీషియల్గా మెరిసింది. ఆ మధ్యన జ్యువెలరీ బ్రాండ్కి అంబాసిడర్గా మారింది. చిన్న వయసులోనే సితార ఇలా సంచలనాలు చేస్తుంటే కాస్త వయసు వచ్చాక ఇంకా ఎంత హంగామా చేస్తుందో. టాలీవుడ్లో నటిగా రాణించేందుకు తను ఎంతో ఆసక్తిగా ఉన్నటువంటి సంగతి మనకు తెలిసిందే. కాబట్టి ఇంకా ఇండస్ట్రీలోకి రాలేదు, అప్పుడే తన మీద మోసాలు చేసేస్తున్నారట. ఎంత దుర్బుద్ధో.